స్వరాష్ట్రంలోనూ పేద ప్రజల జీవితాలు అంధకారంలోనే ఉన్నాయన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. జాగృతి జనంబాట కార్యక్రమంలో చేపట్టిన కవిత యాత్ర karimnagar పట్టణానికి చేరుకుంది. ఈ సందర్భంగా నగరంలోని ఓ హోటల్లో ఆమె మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లపై పలు విమర్శలు చేశారు కవిత. కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం నీరుగారుస్తున్న రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు నోరు మెదపడం లేదన్నారు. కాగా స్థానిక సంస్థల ఎన్నికలు, తన రాజీనామాపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు కవిత. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేపట్టిన జాగృతి జనంబాట karimnagar చేరుకుంది. నగరంలోని ఓ హోటల్లో కవిత మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్నాకే తమ కార్యాచరణని ప్రకటిస్తామన్నారు. తాను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినా మండలి చైర్మన్ ఆమోదం తెలపడం లేదన్నారు. రాష్ట్రంలో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే మహిళలకు మేలు జరుగుతుందన్నారు. పేదవాడికి విద్య, వైద్యం అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని, పేదలకి అన్యాయం చేయాలని చూస్తే తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పోరాటాలకి దిగుతామన్నారు. హైదరాబాద్తో ధీటుగా వరంగల్, karimnagar జిల్లాలని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం స్మార్ట్ సిటీ కింద వెయ్యి కోట్లు కేటాయించిందని, కానీ ఇప్పటికీ karimnagar స్మార్ట్ సిటీగా మారలేదన్నారు.
మరి కంటిన్యూస్గా నిన్నటి నుంచి ఇప్పటి వరకు, ఇన్ఫ్యాక్ట్ ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఏడు ఎనిమిది కార్యక్రమాలు మిగిలి ఉన్నాయి. ఈ జిల్లాలో ఉండేటటువంటి అన్ని సమస్యలపైన ఒక అవగాహన తెచ్చుకోవడానికి వీలైనంత మంది ప్రజలతోని, ఆయా సంఘాల నాయకులతోని సమస్యాత్మకంగా ఉండేటటువంటి అంశాల దగ్గరికి స్వయంగా వెళ్ళడం, మన దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకునే పరిస్థితిలో ఉన్న వాళ్ళందరినీ కలిసేటటువంటి ప్రయత్నం చేస్తూ జాగృతి సాగిస్తున్న జనంబాట కార్యక్రమంలో మరి మూడో జిల్లా చాలా అద్భుతంగా ప్రజలందరి దగ్గర నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉన్నది. ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట వినిపిస్తూ ఉన్నది, మీరు సామాజిక తెలంగాణ అని ఏదైతే అంటూ ఉన్నారో ఆ సామాజిక తెలంగాణ సాధనలో మరి వెనకడుగు వేయకండి, అన్ని వర్గాలను కలుపుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు కూడా మాట్లాడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క మేధావి, ప్రతి ఒక్క సమాజం బాగుండాలి, సమసమాజం కావాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఇన్ని ఇన్ని సంవత్సరాలైనా డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పన్నెండు సంవత్సరాల స్వరాష్ట్రంలో ఎందుకు మనము విద్య, వైద్యం లాంటి కనీస సదుపాయాలను ప్రజలకు ఇవ్వలేకపోతున్నాం అనేటటువంటి ఒక ఆవేదనను, బాధను కూడా వ్యక్తం చేసినటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించుకోవాలి. అంటే ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినా కామన్గా ఉండేటటువంటి సమస్యలే ఇవి. ఇదే అంశాన్ని నేను పదే పదే